అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Hello everyone, welcome back to House of Subkuchh. ఎవరైనా మొదటిసారిగా చూసినట్టయితే నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం బతుకమ్మ ఎందుకు సెలబ్రేట్ చేసుకుందాం అనేది తెలుసుకుందాం. అలానే బతుకమ్మ ఎలా తయారు చేయాలి ఈజీ స్టెప్స్తో అనేది కూడా తెలుసుకుందాం. సో మొదటిగా బతుకమ్మ ఎలా తయారు చేయలేదని చూద్దాము. ఫస్ట్ తాంబాలం కానీ ఒక స్టీల్ ప్లేట్ కానీ ఏదైనా ఒకటి తీసుకోవాలి. సో అలా చకచకా చెప్తూ వెళ్ళిపోతాను, అలాగే స్టోరీ కూడా విందాం మనము. సో తీసుకున్నాక దారపు ఉంటుంది కదా, దారం ఉండ అనేది తీసుకోవాలి. ఎందుకొరకు అంటే అమ్మవారిని ఇప్పుడు బతుకమ్మని ఇప్పుడు మనం పువ్వులు అనేది పేరుస్తాం కదా, పేర్చాక చక్కగా ఇప్పుడు దాన్ని కూర్చు నిలబడాలి కదా పడిపోకుండా. సో దానికోసమని దారం పోగులు అనేది తీసుకుంటాము. సో ఎనిమిది వరుసలు తీసుకుంటే ఎనిమిది సైడ్ల నుంచి అంటే నాలుగు వరుసలుగా తీసుకుంటే ఇట్లా చక్కగా కట్టుకోవడానికి చాలా బాగా వస్తుంది. అండ్ దానిపైన ఇస్తరాకు అనేది పేర్చుకుంటాం అనమాట. ఎందుకు ఇస్తరాకు? ఒకప్పటి నుంచి ఒకరు కొందరు మోత్కాకు ఇస్తరాకు అంటే మోత్కాకు కానీ యూజ్ చేస్తారు, కొందరు బీరాకు అనేది పెడతారు, కొందరు మనం చిక్కుడాకు ఉంటుంది కదా దాంతో కూడా పేరుస్తారనమాట. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి. మేము వచ్చేసరికి కంపల్సరీగా ఇస్తరాకులోనే పేరుస్తాము. సో చక్కగా బంతి పూలని ఫస్ట్ పెద్ద పూలు ఏవైతే బేస్గా ఉంటాయో వాటిని పేర్చుకోవాలి. వాటికి ఏమో చీపురు పుల్లలు, కొత్త చీపురు కట్ట తీసుకొచ్చి వాటిని కుచ్చి అనేది పేర్చుకోవాలి. మధ్యలో ఆకులు కానీ ఏవైనా పువ్వులు కానీ బీరాకు దొరికితే బీరాకు అలా అన్నీ అలా వే వేసుకుంటూ రావాలన్నమాట. ఎందుకోసము అంటే సపోర్ట్ కోసం అనమాట. మేము పాత బంతిపూలు పా అంటే పాడైనవి కొన్ని ఉండే అనమాట, వాటిని కూడా వేసుకున్నాము సపోర్ట్కే కరకని. ఆకులు కూడా తీసుకొచ్చి వేసామన్నమాట. ఇలా రకరకాల పూలు ఒకదానిపైన ఒకటి చక్కగా పట్టుకొని ఇట్లా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఎలా చేస్తున్నానని. ఇప్పుడు మనం బతుకమ్మ స్టోరీలోకి వస్తే నాకు ఒక టూ టు త్రీ స్టోరీస్ తెలుసు, బట్ ఏది కరెక్ట్ అనేది క్లారిటీ తెలీదు. బట్ నేను అనుకోవడం అయితే ఒకటి కరెక్ట్. ఫస్ట్ ఒక స్టోరీ ఏంటంటే చిన్నప్పుడు అంటే పిల్లలందరూ కలిసి యాక్చువల్గా ఈ టైంలోనే అన్ని రకాల పూలు వస్తాయి, ఇది కంపల్సరీ, ఇదైతే కరెక్ట్. సో ఆ రకాల పూలన్నీ అమర్చి పిల్లలు ఆడుకుంటుంటే ఇదేదో బాగుంది, అమ్మవారిని ఇలా పూజించవచ్చు అనేది ఒక స్టోరీ. బట్ నాకు ఇది కరెక్ట్ వ్యాలిడ్ అనిపించలేదు. సెకండ్ స్టోరీ వచ్చేసరికి ఒకప్పుడు చోళరాజులు ఉండేవారు కదా, చోళరాజులు ఒకసారి యుద్ధంలో గెలిచినప్పుడు వాళ్ళ నాన్నగారికి గిఫ్ట్ కింద ఒక గుడిలో శివుడు అండ్ పార్వతీదేవి ఉండేవాళ్ళు అనమాట. సో శివుడిని తీసుకెళ్ళి వాళ్ళ నాన్నగారికి గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో అప్పుడు అక్కడ ప్రజలందరూ అంటే ఇప్పుడు ఎవరైనా సరే మొగుడు పెళ్ళాలు అనేది దేవుళ్ళ దగ్గరైనా మనమైనా దూరం అయితే బాధపడతాం కదా. సో అలాంటి టైంలో శివుడు బాధ శివుడు దూరమైనందుకు పార్వతీదేవి బాధపడుతుందనే ఒక ఉద్దేశంతో అక్కడున్న ఆడవాళ్ళందరూ ఏమి చేశారంటే అన్ని రకాల పూలు తీసుకొచ్చి శివుడు ఆకారంలో ఎలా ఉంటుంది ఇలానే కదా, సో శివుడు ఆకారంలో పేర్చి దాని పక్కన గౌరమ్మని పెట్టి పూజించారనమాట. సో అప్పటి నుంచి బతుకమ్మ అనేది స్టార్ట్ అయిందని ఒక చరిత్ర. ఇంకొక స్టోరీ ఏంటి అంటే ఒకప్పుడు దొరలు ఇలా ఉండేవాళ్ళు కదా, వాళ్ళ చేతిలో అమ్మాయిలు చాలా బాధింపబడేవాళ్ళు. సో అలా వాళ్ళ చేతిలో మనం ఇరుక్కొని చచ్చే కన్నా మనది మనం చచ్చిపోవడం బెటర్ అని చెప్పేసి ఆత్మహత్య చేసుకొని అలా చనిపోయే వాళ్ళు అనమాట. వాళ్ళ కోసమని ఆడవారందరూ కలిసి బ ఇట్లా బతుకమ్మని అమ్మవారిని పూజిస్తే ఆడవాళ్ళకు మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ప్రతి ఆడవాళ్ళు బతకాలి, అందుకోసమని బతుకమ్మ అనే ఒక పేరుతో ఇలా పూజలు కూడా చేయడం అనేది స్టార్ట్ చేశారు. ఇది కూడా ఇంకొక స్టోరీ. ఇలా ఇన్ని స్టోరీస్ ఉన్నాయి కదా, సో దీంట్లో ఏది కరెక్టో కామెంట్ చేయండి. ఇది కాకుండా మీకు ఏదైనా తెలిసినా కూడా కామెంట్ చేయండి. సో స్టోరీ తెలుసుకున్నాం కదా, ఇప్పుడు బతుకమ్మ పూలన్నీ మంచిగా జాగ్రత్తగా అమర్చినాక ఆ దారాలన్నీ అలా జాగ్రత్తగా పైన కట్టాలి. తర్వాత ఫేస్ అనేది మీ ఇష్టము. ఈ మధ్యకాలంలో చాలా ఫేస్ కడుతున్నారు, శారీ కడుతున్నారు, ఎన్నెన్నో జరుగుతున్నాయి. అది ఇంకా మన ఇష్టం అనమాట. చూసారు కదా కంప్లీట్గా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Keep watching. Thank you all.